పెరగలుగుతాయి.
ఇప్పుడు డైరెక్ట్ ట్యాక్సెస్ తగ్గించారని అందరూ కొంచెం సంబరపడుతున్నారు అనుకోండి. అఫ్కోర్స్ నార్మల్ పీపుల్, సాధారణ సగటు ఉద్యోగికి అది ముఖ్యం. డైరెక్ట్ ట్యాక్సెస్ ఒకవైపు తగ్గిస్తూనే ఇండైరెక్ట్ ట్యాక్సెస్ జిఎస్టీ లాంటివి పెంచుతూ ఉన్నారని గతంలో కూడా మనం పాప్కార్న్ లాంటి కొన్ని ఇష్యూస్ చూసాం. అంటే నార్మల్ పీపుల్ బయట ఏం కొనే విధంగా లేదు, జిఎస్టీ లాంటి ఇండైరెక్ట్ ట్యాక్సెస్ పెంచుతుందని గవర్నమెంట్ మీద ఒక అది ఉంది. అంటే ఇక్కడ అక్కడ బ్యాలెన్స్ చేస్తూ ముందుకెళ్తుందని, ఇప్పుడు డైరెక్ట్ ట్యాక్సెస్ తగ్గించినంత మాత్రం పెద్ద ఉపయోగం ఉండదని అంటున్నారు.
అవును,
దాని మీద
అది వాస్తవం. అంటే కొంతమేరకు వాస్తవం. మీరు అన్న దాంట్లో కూడా ఏంటంటే ప్రభుత్వాలు ఖచ్చితంగా వాళ్ళ ఆదాయాన్ని పెంచుకోవాలంటే మనం జనాలుగా ఒక పబ్లిక్గా కోరుకుంటుంది ఏంటంటే పన్నుల విషయానికి వచ్చినప్పుడు మనం తక్కువ పన్నులు వేయాలి, ఆ ప్రభుత్వాల నుంచి మనకు ఎక్కువ లబ్ధి చేకూరాలి అనేటువంటిది కోరిక ఉంటుంది. కానీ మరి ప్రభుత్వానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఒక ప్రభుత్వ నిర్వహణ అంటే ఏంటి? మనం ఇచ్చే ఆదాయాన్ని మనం ఇచ్చే పన్నుల రూపేణ చేసే ఆదాయం ద్వారానే వాళ్ళు ఖర్చు చేయాలి. అది ఎవరికి ఎంత కేటాయింపులు జరుపుతారో, ఏ విధంగా దాన్ని ముందు తీసుకోవాలన్నటువంటి ప్లాన్ మాత్రమే ప్రభుత్వాలు చేస్తాయి. కాబట్టి ఇవాళ మీరు అన్నట్టుగా నిత్యావసర వస్తువుల సరుకులు కావచ్చు, అనేక వస్తు సేవల ధరలు పెరిగి ప్రభుత్వాలు జిఎస్టీ కూడా, జిఎస్టీ విషయానికి కూడా వస్తాను.
జిఎస్టీ లాంటివి.
ఆ భారం కొంత మేరకు వాస్తవమే జరుగుతుంది. ఇవాళ మీరు అంటున్న జిఎస్టీ విషయంలో కూడా గతంలో ఉన్న అనేక రకాల పన్నులు, అంటే కంటికి కనిపించని వస్తు సేవల పన్నులన్నింటినీ కూడా, పరోక్ష పన్నులన్నింటినీ కూడా జిఎస్టీ కింద తీసుకొచ్చి తద్వారా ట్యాక్స్ రూపాయలు చేశారు. గతంలో చాలా వాటికి 5%, 15% ఉన్న వాటిని ఈరోజు జిఎస్టీలో జీరో చేసిన, జిఎస్టీ కింద జీరో చేసినటువంటి వస్తు సేవలు కూడా ఉన్నాయి, కొన్నిటికి పెంచారు. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నప్పుడు పన్ను శాతం పెరగలేదు. కానీ ప్రజలు నేరుగా జిఎస్టీని అంకెల రూపంలో ఒక వస్తువు కొన్నప్పుడు చూపించడం ద్వారా మాకు ఇగో ఈ అదనపు భారం పడుతుంది అనేటువంటి ఫీలింగ్లో దానిని డిమైన్ చేయడానికి చేసే ప్రక్రియ తప్ప జిఎస్టీ ద్వారా కొంతమంది అంటే ఎవరైతే గతంలో పన్ను ఎగవేత చేసి పన్ను పరిధిలోకి రాని వాళ్ళని ట్యాక్స్ పరిధిలోకి తీసుకురావడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప జిఎస్టీ వల్ల భారీగా పన్నులు పెరిగాయనటువంటిది వాస్తవం కాదు. ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ కొన్నిటిని ఏదైతే అవసరాలు ప్రజలకు భారం పడుతుంది అనేటువంటిది పౌర సమాజం నుంచి వచ్చినటువంటి సూచనల మేరకు కూడా వాటిని తగ్గిస్తూ తీసుకుని వచ్చింది. కాబట్టి జిఎస్టీ భారము, జిఎస్టీ అన్నది ప్రతిదానికి అంటే సాధారణంగా మీరు పోయి మనం అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, రోడ్డు మీద ఒక ఛాయ్ పోయే వ్యక్తిని తాగినాం అనుకో, 5 రూపాయలు ఉన్న ఛాయ్ని సడన్గా 10 రూపాయలు చేస్తాడు. అన్న ఏమైందన్నా అంటే జిఎస్టీ సార్ తెలియదా మీకు, అంత జిఎస్టీ అయింది, 10 రూపాయలు అయింది ఇప్పుడు ఛాయ్ అంటాడు. మరి అన్న జిఎస్టీ నెంబర్ అంటే జిఎస్టీ నెంబర్ నాకెక్కడిది అంటాడు. ఆయన దగ్గర జిఎస్టీ నెంబర్ ఉండదు. మరి ధర ఎందుకు పెంచడం అంటే జిఎస్టీ సార్ అంతే అంటాడు. అంటే ఇది ఒక నాకున్న అవగాహన మేరకు నేను పరిశీలించిన వరకు ఏంటంటే కొన్ని కొన్ని వస్తువులపైన కొంత భారం పడ్డప్పటికీ ఓవరాల్ ఇంపాక్ట్ చూసుకున్నప్పుడు మంచి జరుగుతుంది. కానీ దాన్ని గేలి చేయడానికి జరుగుతున్న వాటిని గోరంతను కొండంతను చూసే ప్రక్రియ జరుగుతుంది.
అంటే నేనేమంటున్నా అంటే 12 lakhs వరకు ఇలా ఇచ్చి ఎట్ ఏ టైం ఇలా తీసుకుంటున్నారు కదా ప్రజల దగ్గర నుంచి అనేది ఒక వాదన ఉంది కదా సార్.
అది కరెక్టే. మీరు అందుకే నేను ఒప్పుకున్న నా విషయంలో ప్రభుత్వాలు ఎక్కడో చోటు నుంచి ఆదాయాన్ని తీసుకోవాలి. ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలి? ఇవాళ ఇక్కడ తగ్గిస్తున్నాము అంటే ఇంకో చోటు నుంచి తీసుకోవాలి కదా, లేకుంటే ప్రభుత్వానికి ఆదాయం రాదు. ప్రభుత్వానికి ఆదాయం రాదంటే ప్రజల కోసం చేసే కార్యక్రమాలకు నిధులు ఉండవు. కాబట్టి అది ట్యాక్స్లు పరోక్ష పన్నులను పెంచితే, కానీ వస్తు సేవల అవైలబిలిటీ లేకుండా మిగతా కారణాల ద్వారా ధరలు పెరిగితే సీజనల్గా అవి అడ్జస్ట్ అవుతాయి. కాబట్టి మనం వాటికి వీటికి పూర్తిగా లింక్ ఇప్పుడు ఇవి పెంచలేదు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు బడ్జెట్లో నిత్య ఈ income tax స్లాబ్లను కనుక మార్చకుండా యథావిధిగా వచ్చుంటే మీరు నేను ఇద్దరు అనుకున్నాను అసలు ఈ ప్రభుత్వానికి సామాన్యం కూడా అసలే పట్టదు. ఈ 10 ఏళ్ళ నుంచి మొత్తుకుంటున్నాం అందరూ నెత్తి నోరు కొట్టుకొని అయ్యా కొంచెం వేతన జీవులకు ఊరట ఏమంటే ఇయ్యలేదు అని. ఇచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఇచ్చున్నారు పెద్ద ఏదో అయినట్టు అటు నుంచి ఇచ్చి ఇటు నుంచి తీసుకుంటున్నారు. అది ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా జరుగుతుంది, కొత్తగా లేదు. గతంలో ఉన్న ప్రభుత్వాలు కానీ గతంలో ఉన్న స్వతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఒక చోట పెట్టి ఇంకో చోట తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, అవి చేస్తూనే ఉంటాయి. కాబట్టి వాటిని రెండింటిని మనం లింక్ చేసి చూడకుండా దేశ ప్రయోజనాలు మార్పులు ఏ విధంగా అంటే కొన్ని క్వాలిటీ గుణాత్మకమైన మార్పులు అంటాం. అంటే ఇప్పుడు చూడండి, అఫోర్డబిలిటీ ఎంత పెరిగిందంటే ఇంతకుముందుకు మన గ్రామాలలో పోతే పక్కా హౌజులు ఉండే సంఖ్య చాలా తక్కువ, గుడిసెలు లేకుంటే పెంకుటిల్లు ఉండేది. ఇవాళ మనకు తెలంగాణలోనే చూసుకోండి, అనేక పల్లెల్లో పక్కా హౌజులు దాదాపుగా 40 నుంచి 50% వచ్చాయి. ఎక్కడ కూడా గుడిసెల్లో ఉండే అటువంటి పరిస్థితి లేదు. కొనుగోలు శక్తి కూడా ఇవాళ చూడండి, గ్రామాల్లో మద్యం కొనుగోళ్ళు, నాన్ వెజిటేరియన్ చికెన్ మటన్లు కొనుగోళ్ళు కావచ్చు, మీరు అంటున్న ధరలు పెరిగినాయి అన్నప్పుడు ఏ దగ్గర మీరు పోయి ఇవాళ వైన్ షాప్ దగ్గర నిలబడండి, ఎంతమంది క్యూలు ఉంటారో, ఎన్ని వైన్ షాపులు వచ్చినాయో, ఎంత కొనుగోలు శక్తి పెరిగిందో కనపడుతుంది. అంటే విమానంలో తిరిగే వాళ్ళ గురించో అది కాదు, ప్రజల కొనుగోలు శక్తి పెరగడానికి, వస్తు సేవల డిమాండ్ పెరగడానికి ఉదహరించడానికి చెప్తున్నాను. ఆదాయం పెరిగింది, ఖర్చులు పెరిగినాయి, పన్నులు పెరిగినాయి, మనకి ఉన్న విలువ కూడా తగ్గిపోయింది. ఆ నేపథ్యంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇన్వెస్ట్మెంట్లు కావచ్చు. కాబట్టి గతంలో ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితులు, గతంలో ఆకలి చావులు ఉండేది, కనీసం ఉండడానికి ఇల్లు లేకపోయేది, బట్టలు లేకపోయేది, వల్ల చాలా పురోగతి సాధించాం. ఆ విషయాలు స్లోగా జరిగింది. ఆర్థికంగా సంపన్న ఉన్న వాళ్ళ సంపద చాలా భారీగా పెరిగింది. వాళ్ళది 100 రెట్లు పెరిగితే వీళ్ళది ఒక 5 రెట్లు పెరిగింది. ఆదాయ అసమానతలు అంటాం, ఆదాయ అసమానతలు పెరిగాయి. ఆ విషయంలో మనకు ఎటువంటి డౌట్ ఉండాల్సిన పని లేదు. సంపన్న వర్గాల సంపద చాలా వేగంగా పెరిగి సమాజంలో అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి 5 నుంచి 10% పెరిగితే వాళ్ళకి 100% పెరిగినాయి. ఆ ఆదాయ అసమానతలు తగ్గించడానికి ప్రభుత్వాలు చర్యలు ఇంకొంత తీసుకోవాల్సిన అవసరం కూడా కనబడుతుంది.